నమస్తే రైతు సోదరులకు, మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు తేదీ వచ్చేసి 26వ తేదీ 1వ నెల 2026వ సంవత్సరం జనవరి. ఈరోజు సోమవారం. ఈరోజు మన మలకలచెరువు టమాటా రేట్స్, KGN market tomato rates ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక 4 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాట ధరలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక రేట్ల విషయానికి వచ్చేస్తే ముందుగా 339 బాక్సులకు వచ్చేసి ₹290 పడింది. ఇక రేట్ల విషయానికి వచ్చేస్తే సెకండ్ రకం తీసుకుంటే కనుక 170, 180, 200, ₹220. ఫస్ట్ రకం చూసుకుంటే కనుక 230, 250, 270, 300, ₹310. ఇక థర్డ్ రకం తీసుకుంటే కనుక 20 రూపాయల నుంచి స్టార్టింగ్ 20, 50, 70, 100, 120, ₹150. ఇక ఎక్కువ వినపడుతుండే రేట్లు వచ్చేసి 150, 170, 200, 220, 250, 270, 300, 320. ఇంకా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోలు డైలీ వస్తాయి.